బ్లాక్ లిస్టులో ఉన్న ఇందూపూర్ డైరీ తిరిగి టీటీడీకి నెయ్యి సరఫరా చేసేందుకు కూటమి ప్రభుత్వం అనుమతించడంపై మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ అనుమానాలు వ్యక్తం చేశారు.
కల్తీ నెయ్యి సరఫరా చేస్తుందంటూ ట్యాంకర్లు వెనక్కి పంపిన ఈ సంస్థకు చెందిన లారీలను కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వాటిని మరలా వినియోగించడం వాస్తవం కాదా అని బొత్స సత్యనారాయణ ప్రశ్నించారు. శాసనమండలిలో కల్తీ నెయ్యిపై చర్చకు ఎందుకు ప్రభుత్వం ముందుకు రావటం లేదని బొత్స నిలదీశారు.
చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి అధికారం తాలూకా దర్పంతో దేవదేవుని ముసుగులో దోపిడీ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్న నేపథ్యం, దానికోసం లేని నిబంధనలు వచ్చి అందరి మీద దాన్ని పెట్టి ఇది చేయాలని చెప్పని ఈ దోపిడీకి ఆయన నడుం బిగించారు. దీన్ని పూర్తిగా దీన్ని ఖండిస్తున్నాం. ఇది జరగడానికి వీల్లేదు రాష్ట్రంలో. ఇలాంటి వాటిని మేము అడ్డుకుంటాం. ఎంతవరకైనా సరే దీని మీద మేము పోరాటం చేస్తాం. దీని మీద ఇది అయిపోయిందని చెప్తాను. బిల్ బిల్ గేట్స్ కదా మీరు అడిగారు, ఇది అయినంటే మాట. కాబట్టి దీని మీద ఎంతకైనా సరే పోరాటం చేస్తాం. ఒక పక్క వచ్చి హౌస్కి జరగాలి, మీరు రండి అంటే ఓకే పదండి, మీరు చర్చకు వచ్చి అంగీకరించండి, ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే ఇరవై నాలుగు, ఇరవై నాలుగు కాకపోతే ఇరవై ఐదు అని చెప్పి అని ఓపెన్గా చెప్పాం. ఓకే అన్నారు అని అక్కడ వచ్చి ఆటంకం పెట్టారు. ఇది ప్రభుత్వం, అధికారం ఉన్న ప్రభుత్వాలు చేసే తీరు కాదు. ఇలాంటి చిన్న చిన్న సిల్లి స్ట్రాటజీలు వేసుకొని ఇవాళ వచ్చి చేసి చాలా చేయడం మంచిది కాదు. అయినప్పటికీ ఆ బా దేవదేవుడి మీద, ఆ వెంకటరమణ ముద్దు గారి మీద మాకున్న అపారమైన భక్తి, దాంతో మేము అందరం ఇలాంటి సంఘటనలు డిస్కషన్ రావడం అనేది చాలా బాధాకరమని చెప్పి బాధపడుతూ రాష్ట్ర ప్రజలందరినీ ఒకసారి ఆలోచన చేయమని, వీళ్ళ దోపిడీని, వీళ్ళు చేస్తున్న అరాచకాన్ని, అకృత్యాన్ని ఆలోచించమని కోరుతున్నాను. ఒకటి చెప్పండి.
ఇప్పుడు కల్తీ నెయ్యి అంశాన్ని ఉద్దేశపూర్వకంగా కల్తీ నెయ్యి అంశాన్ని ఉద్దేశపూర్వకంగానే హెరిటేజ్తో ముడిపెట్టి హెరిటేజ్ ప్రతిష్ట దెబ్బతీసే ప్రయత్నం చేస్తానని ముఖ్యమంత్రి గారు కూడా అసెంబ్లీలో మాట్లాడారు.
కాదండి, హెరిటేజ్ మేమెందుకు అంటాము, మేమెందుకు అంటాము?
వెబ్సైట్లోనే
వెబ్సైట్లోనే ఈ ప్లాంట్ నేమ్ ఇందాపూర్.
ఎవిడెన్స్.
మేమా ఇదే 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 సంస్థ బ్లాక్ లిస్ట్ వెళ్ళిందా లేదా? ఇదే సంస్థ ఆరు నెలల్లో మళ్ళీ బ్లాక్ లిస్ట్ ఎత్తేసారా లేదా?
రెండు వేల పద్నాలుగు అన్న.
రెండు వేల పద్నాలుగు నుంచి పదహారు మధ్యలో ఎత్తారా లేదా? మరి ఇదే సంస్థ ఇప్పుడు వచ్చి మరి సప్లై చేస్తుందా లేదా? ఇదే సంస్థ వచ్చి మూడు వందల ఇరవై రూపాయలకి మొన్నటి వరకు సప్లై చేసి అందరూ పోయి ఇప్పుడు వచ్చి ఆరు వందల యాభై ఎనిమిది రూపాయలకి సప్లై చేస్తున్నారా లేదా?
ఇవన్నీ అవాస్తవాలా చెప్పండి? మొన్న జరిగినంత కూడా ఏది ఏదైతే ఈవోని కొత్తగా ప్రభుత్వం వచ్చిందో చేసింది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సప్లై చేసిన నెయ్యిలో నాలుగు ట్యాంకర్లు వచ్చి అప్పుడు ఎన్నికల సమయంలో వచ్చి ఆపిన ట్యాంకర్ నాలుగు ట్యాంకర్లు ఆపేస్తే అవి మళ్ళీ ప్రభుత్వం మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ నాలుగు ట్యాంకర్ని మళ్ళీ లోనకు పంపించి వాళ్ళు తీసుకున్నారు. ఇది వాస్తవం, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఏ రకంగా దోపిడీ జరుగుతుందో. ఆ డీటెయిల్స్ అన్ని అక్కడ చర్చిస్తాం ఇక్కడికంటే, దానికోసం అడిగాం, కారణం అది. దయచేసి దీన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలని కోరుతున్నాను. ఇప్పుడు చెప్పండి, ఏంటి బిల్ గేట్స్ బిల్ గేట్స్ ఏంటైంది? కాదండి, కానీ చంద్రబాబు నాయుడు పబ్లిసిటీ కోసం ఎంత స్థాయికి వెళ్ళిపోతాడు, దేనికోసమైనా సరే. ఈ రాష్ట్ర ప్రయోజనం కానీ, దేశ ప్రయోజనాలు కానీ, రాష్ట్ర ప్రతిష్ట కానీ, దేశ ప్రతిష్ట కానీ ఆయనకి అక్కర్లే. ఆయనకి వ్యక్తిగత ప్రతిష్ట, వ్యక్తిగత ఆయన తాలూకా పబ్లిసిటీ జరగలేని ప్రచారం,
వ్యక్తిగత ప్రయోజనాలు.
ఏ వ్యక్తిగత ప్రయోగ మా మా సోదరుడు చెప్తున్నాడు వ్యక్తిగత ప్రయోజనాలు, వ్యక్తిగత ప్రతిష్ట, వ్యక్తిగత ప్రయోజనాలు, దానికోసం దేని ఏ స్థాయికి వెళ్ళిపోతాడు. తిరుపతి దేవస్థానం దేవస్థానం వచ్చి వ్యక్తిగత ప్రయోజనం, బిల్ గేట్స్ వచ్చి వ్యక్తిగత ప్రచా ప్రచారం. లేకపోతే కేంద్ర ప్రభుత్వం నేను చూశాను ఇప్పుడు ఏదైతే ఏ దీంట్లో ఆయన తాలూకా ఏదైతే ఆయన ఆయన తాలూకా లెక్చర్ ఉందో దాన్ని బాగా ఎందుకు చేశారు బాయ్కెట్ అంటే సమ్ అలిగేషన్స్ వచ్చే వారి మీద. ఇంకా అది రేపే రెండు క్లారిటీ క్లారిటీ వస్తుంది, అన్ని అన్ని విషయాలు క్లారిటీ వస్తుంది, ఇంకా ఎక్కువ మాట్లాడుకుందాం మనం. కానీ ఈయనకు వచ్చి అది లేదు. ఏ ఒక ఒక ప్రధాన వ్యక్తి వచ్చినప్పుడు ఆయన ఆయన ఏంటి, what is what అని చూసుకుని నేను నవ్వచ్చు, పెద్దవాడు, నేను కాదన్ను. కానీ ఇవాళ ఏంటి, కానీ ఆయన వచ్చిన ఆ స్కీమ్ లేదు, ఇది అదేం కొత్తది కాదు కదా. ఇంత మా మా ప్రభుత్వంలో ఏదైతే ఇంటింటికి ఆ రోజు వైద్యాన్ని చేసి మా హెల్త్ సెక్రటరీ ద్వారా కార్యక్రమాన్ని చేశామో దాన్ని మళ్ళీ రేట్ చేసి చేయొచ్చు, తప్పు కాదు. ప్రభుత్వం ప్రభుత్వం మా మా మేము వచ్చి ఆశకష్టపడి ప్రతి కార్యక్రమాన్ని చేస్తాం వైద్యంలో. ఈ వచ్చి వైద్యానికి చేతి తీశారు, పేదవాడి వైద్యం దొరకని చేశారు. దానికోసం వచ్చి వాళ్ళని వీళ్ళని అడుగుతున్నారు, వచ్చిన డబ్బులు వచ్చి అవినీతితో దోచుకుంటున్నారు, తెచ్చిన అప్పులు. సరే, ఏదేమైనా కూడా బిల్ గేట్స్ మాత్రం ఏదైతే ఢిల్లీలో జరుగుతుందా అది కానీ వాస్తవం అయితే మాత్రం నిన్న రాష్ట్రంలో రావడం మాత్రం చాలా అది మంచి సాంప్రదాయం కాదు. ఎందుకంటే దేశం మనం, ఆయన మన మన దేశంలో ఉన్న వ్యక్తి కాదు. కాబట్టి ఒకటి రెండు రోజులు మనం దీని మీద సమయం పాటించి తర్వాత దీని మీద అన్ని విషయాలు మాట్లాడితే మంచిదనేది నా వ్యక్తిగత అభిప్రాయం నా వ్యక్తిగత అభిప్రాయం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి దేవదేవుడి మీద మాత్రం నిందలేసిన వాళ్ళు మాత్రం ఎవరికి కూడా ఆ దేవదేవుడు క్షమించు, తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు, తప్పదు, తప్పదు. కాదు సార్, మేము చాలా సందర్భాల్లో చెప్పాము సార్, మా పార్టీ తరఫున అలాగే మా ఎమ్మెల్యేలు వారు మాట్లాడమని చెప్పాం. మేము చట్టాన్ని, రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తులం. రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా మా కార్యక్రమాన్ని మేము చేసుకుంటాం. పార్టీ పరంగా మా విధానం మాది. రాజ్యాంగబద్ధంగా ఏదైనా కార్యక్రమం ఉంటే వారు తీసుకోమనండి. ఎవడుతున్నాడు వాళ్ళు నిర్ణయం తీసుకుంటే నిర్ణయం తీసుకోమనండి. నిన్న వచ్చి ఏది IT పేషెంట్లు ఇది పెట్టారు, పేజ్ పెట్టారు కదండి ఐడెంటిఫికేషన్. ఓకే, చట్ట ప్రకారం పెట్టుకోమని పెట్టుకో, వద్దని మేము అన్నామా? మరి కౌన్సిల్ ఎందుకు పెట్టలేదు? మరి అక్కడ పెట్టిన వాళ్ళు పెట్టాలి కదా, రెండుసార్లు ఒకటే కదా, మరి అక్కడ ఎందుకు పెట్టలే? సరే, అది వాళ్ళకి వదిలిస్తాం దాన్ని, ఆ విజ్ఞతని.
అంటే మీ పదకొండు మంది ఎమ్మెల్యేలని సస్పెన్షన్ చేసిన are you ready?
Sir, నేను నేను రెడీ రెడీ కాదు, చెయ్యండి చేయొద్దండి అన్నాం. రాజ్యాంగబద్ధంగా వాళ్ళు ఏ కార్యక్రమాన్ని ఏది చేసినా దానికి వైసీపీ పార్టీ, మా పార్టీ విధానం మేము తయారుగా దానికి ఉన్నాము. అంతేగాని రాజ్యాంగ రాజ్యాంగం చేతిలో తీసుకుంటాం, చట్టాన్ని చేతిలో తీసుకుని చేస్తామంటే చూస్తూ ఊరుకోం.